ఏట్రమ్మక్క ఎలాగున్నా? గుడికెళ్ళి వచ్చాము, హ్యాపీగా ఉండకంటే ఎంత డల్గున్నా? ఏమైంది? పిల్లకి అమెరికా సంబంధం అన్నావు, అదన్నా?
వచ్చింది విజయ, మంచి సంబంధమే వచ్చింది.
ఉమ్.
కానీ PCOD ప్రాబ్లం వలన పాపకి ఆరోగ్యం బాగోలా, ఏం చేయాలో అర్థం కావట్లా.
ఉమ్. అదేం ప్రాబ్లం లేదక్క.
బాగోలే.
ఆ పాప కూడా అలాంటి ప్రాబ్లమే. medi9 హాస్పిటల్కి తీసుకెళ్ళా, ఇద్దరు పిల్లలు పుట్టారు. అక్కడికే తీసుకెళ్దాం అమ్మాయిని.
అవునా?
ఉమ్.
అవునా ఆంటీ, దానివల్ల ఏమన్నా సైడ్ ఎఫెక్ట్స్ ఏమన్నా వస్తాయా?
అలాంటి ప్రాబ్లం ఏమి ఉండదురా. తొందరగా వెళ్ళి కలు, నీ ప్రాబ్లం అంతా క్లియర్ అవుతుంది.
ఓకే.
నమస్తే మేడం.
నమస్తే అండి.
పాపకి PCOD problem madam, అందుకని తీసుకొచ్చాను.
okay.
ఓకే.
సో మీ రిపోర్ట్స్ ఏమైనా తెచ్చారా మ్యామ్? మరి ప్రీవియస్ ఏమైనా ఉన్నాయా?
అవునండి. అవును. అవును.
అవును.
ఓకే. ఓకే.
అమ్మ
నమస్తే అండి.
Hi madam.
Hi అండి.
మ్యామ్, నాకు PCOD problem ఉంది. ఒక 4 ఇయర్స్ నుంచి ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నాను. అంటే ఇంతకుముందు చూపించాను మా సైడే ప్రైవేట్ హాస్పిటల్స్‌లోనే. ఒక 1 మంత్ అట్లా టాబ్లెట్స్ యూజ్ చేశాను. యూజ్ చేయడం వల్ల దానివల్ల నాకేం ఉపయోగం లేదు. 1 మంత్ రావడం, ఇంకొక 1 మంత్ స్టాప్ అవ్వడం అట్లా జరిగింది. తర్వాత 15 డేస్ కంటిన్యూగా రావడం. అదే మా వాళ్ళు చెప్పారు నాకు. మా ఆంటీ వాళ్ళు చెప్పిండ్రు. అంటే ఇట్లా medi9 అనే హాస్పిటల్ ఉంది. అక్కడ హోమియోపతి అట్లా మంచిగా చేస్తారు. దానివల్ల ఏం ప్రాబ్లమ్ లేదంటే ఇక్కడ దాకొచ్చాను.
PCOD అంటేనే మనకి పాలిసిస్టిక్ ఓవేరియన్ డిసీజ్ అనేసి అని అంటాము.
ఓకే.
సో బేసికల్గా మనకి సిస్ట్ అనేది ఫామ్ అవుతుంది అన్నట్టు. ఆ సిస్ట్ ఫామ్ అవడం వల్ల ఏమవుతుందంటే మనకి ఏదైతే పీరియడ్ రావాల్సింది ఉంటుందో అది పీరియడ్ రాకుండా ఇవి అడ్డుపడుతూ ఉంటాయి సిస్ట్లు అనేటివి.
ఆ!
సో ఇలాంటి వాటికైతే కనుక మనకి హోమియోపతిలో బెస్ట్ రెమెడీస్ ఉన్నాయి, మంచి మెడిసిన్స్ అనేటివి అవైలబుల్గా ఉన్నాయి. మనకి ప్రాబ్లం అనేది పూర్తిగా తగ్గిపోయే అవకాశం ఉంటుంది.
ఓకే. అంటే మాకేమన్నా సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఎలా ఏమన్నా ప్రాబ్లమ్ ఉంటదా?
అసలు హోమియోపతికి సైడ్ ఎఫెక్ట్స్ లాంటివి ఉండవు. ఇవి కంప్లీట్లీ మనకి న్యాచురల్లీ ప్లాంట్ బేస్డ్ మెడిసిన్. ఏ ప్రాబ్లంకైనా కూడా మనకి ఎటువంటి సర్జరీ అనేది అవసరం లేకుండా పర్మనెంట్గా తగ్గించుకునే అవకాశం అనేది ఉంటుంది హోమియో మెడిసిన్స్లో.
ఆ! ఓకే.
ఈ మెడిసిన్స్ అనేటివి యూజ్ చేసుకోండి రెగ్యులర్గా. 1 మంత్ తర్వాత రివ్యూ ఇవ్వండి, ఎలా ఉందనేది చూద్దాం.
Okay madam.
అప్పుడు మీకు రావడానికి ఇచ్చాను నేను.
Okay madam. ఓకే అండి. Okay. Thank you madam.
Thank you అండి. Thank you అండి.